అదేదో సినిమాలో ఉంది, భాష ఒకసారి చెప్తే 100 సార్లు అన్నట్టు. ఈయన 24 సీట్లు అంటే 240 అనుకుంటే అసలు ముందు పోటీ పెట్టడానికి ఆయన లేదని, ఆయనేమో ఒక పక్క మాకు శక్తి ఉందా, మనకు కార్యకర్తలు మనకున్నారా, బూత్ స్థాయిలో వీళ్ళందరికీ భోజనాలు పెట్టాలి కదా, దానికి డబ్బులు ఉన్నాయా, టీడీపీతో పోటీ పడగలమా అని అన్న వ్యక్తి 24 సీట్లు గెలిచేవి చూస్తానని చెప్పి మొన్న ఎప్పుడో నేను సాక్షి పేపర్లోనే చదివిన. ఆ 24లో కనీసం ఒక 7, వీళ్ళకు 30,000 దాటిన 15 సీట్లలో ఒక 7 టీడీపీ పోటీ చేస్తుంది. అంటే నువ్వు విన్నింగ్ సీట్స్ అంటే విన్నింగ్ ఛాన్స్ ఉందో బలమైన సీట్లని ఆయన అనుకుంటే ఆ 30,000 వచ్చిన వాటిలో పోటీ పెట్టాలా? అవేమి ఇవ్వలే. ఆ నెల్లిమర్ల 7,000 వచ్చినవి, 4,000 వచ్చినవి, ఇట్లాంటి ఒక్కటే ఇచ్చినట్టున్నాడు. కాకినాడ రూరల్ ఒకటే I think అప్పుడు కన్సిడరబుల్ ఓట్లు వచ్చింది ఇచ్చినట్టున్నాడు చంద్రబాబు నాయుడు. మిగిలినవన్నీ ఏదైతే పోతాడో గ్యారంటీగా చంద్రబాబు నాయుడుకు అనుమానం ఉందో అలాంటి చోట ఉంది తను 24 ఇచ్చాడు. ఆ చీటీ చూడలే ఎంత ఉందో. ఈయనేమో బాగా నీట్గా పవన్ కళ్యాణ్ గారి కల రంగుల ఫోటో పెట్టుకున్నాడు, ఎందుకంటే ఆయన ఓట్లు కావాలి కాబట్టి ఆయనకున్న ఓట్లు. గాజు గ్లాసు కూడా బొమ్మ పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈయనకేమో 5 ఒక మెడికల్ షాప్లో రాసిస్తాంటారు చిత్తు కాగితం మీద ప్రిస్క్రిప్షన్, అట్లాంటి దాని మీద రాసిచ్చే అది పెట్టుకుని వచ్చి చదువుకొని ఈయన వచ్చి నేను వామనావతారం అధఃపతాళానికి తొక్కుతా బలి చక్రవర్తి ఇది అని చెప్పి ఇవన్నీ మాట్లాడితే ఏ ప్రజలు దేంతో నవ్వుతారని ఇది కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు?
ఆయన ఏదో కండువాని అగ్ని అని ఏదేదో మాట్లాడుతుంటే మీరు నవ్వుతారని సార్ పవన్ కళ్యాణ్ అంటే. ఆయన కండువాని అది ఇది అంటే మీరు నవ్వుతారండి పవన్ కళ్యాణ్ పేరు ఎత్తితే.
మేము నవ్వుతామంటే ఆయన మాట్లాడే మాట్లాడుతున్నాయి. నిజంగా సీరియస్గా పొలిటికల్ పార్టీ పెట్టొద్దని ఎవరన్నారు? 2000 ఎప్పుడైనా మొదలుపెట్టింది, 14లో ఫస్ట్ దిగాడు, అంతకుముందు నుంచి అంటున్నారు, 10 ఏళ్ళు అయింది. పోలిక సమకాలీన చరిత్రలో క్లియర్గా ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన 2012లో తను పెట్టారు పార్టీ, 12లో పార్టీ పెట్టారు, 14లో 175 స్థానాలకు, 14కు ముందే స్థానిక సంస్థల్లో మొత్తంగా పోటీకి దిగారు. ఎవరైనా రాజకీయ పార్టీ డెమోక్రసీలో పెట్టాలంటే, నీకు నిజంగా ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే ముందు 175 నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను పెట్టడము, కమిటీలు పెట్టడము, ఏదో సీరియస్నెస్ ఉంటుందిగా. ఎక్కడుంది ఆయన సీరియస్నెస్? ఈయన చెప్పి స్టేట్మెంట్ రాసిస్తే చదవడము, ఈయనకు అవసరమైనప్పుడు బయటికి రావడము, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం, 6 నెలలకు 2 నెలలకు ఒకసారి చూసుకోవడం, సీరియస్నెస్ ఎక్కడుంది? ముందు నుంచి ఏం చెప్పాము, ఈయన ఆయన జోబులో లేదా ఆయన కీ ఇస్తే ఆడే ఇది, ఆయన పెట్టుకున్న అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ లాంటిది అది, దాని నుంచి కావాల్సిన లాక్కోవడం ఒకటే ఈయన. దాని బదులు ఈయన పార్టీలో పెట్టుకుంటే సరిపోతుంది. పార్టీలో పెట్టుకుంటే అంటే వాళ్ళు ఎవరు ఈ పార్టీకి ఓటు వేయరు. దానికోసం ఈ ముసుగు వేశాడు. ముసుగు తీయగానే ఈ బ్యాక్లాష్ మొదలయ్యింది. సో ఆయన బోకరింపులు, ఆయన అరుపులు ఏది చేసినా నిన్న మొత్తం తాడేపల్లిగూడెంలో జరిగిన సభ నబడే ఏదైతే వాళ్ళు ఉందో అది చూడగానే అయిపోయింది. ఇది అట్టర్ ఫ్లాప్ క్లోజ్ అయిపోయింది వాళ్ళది. అంతకుముందు సీట్ల దగ్గరే ఫస్ట్ దెబ్బ పడిపోయింది. రెండోది ఆ సభ పెట్టుకున్నారు, ఫస్ట్ సభ అనుకుంటా ఇది లిస్టు ప్రకటించారు, అది మొత్తం ఫ్లాప్ షో అయ్యేసరికి.